తెలంగాణకు వరప్రధానిగా భావించే కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ పనికి రాకుండా పోతుందా? డ్యామ్ డ్యామేజీ ఎంత మేరకు జరిగింది? కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటి? ఇరిగేషన్ నిపుణులు ఏం చెబుతున్నారు? పునరుద్ధరణ చేపడితే సరిపోతుందా? లేక డ్యాంను మళ్ళీ కొత్తగా కట్టాల్సిందేనా? అసలు కేంద్ర కమిటీ ఏం చెప్పింది? మరమ్మతులు చేయకపోతే పరిస్థితి ఏంటి? ప్రజాధనం మొత్తం నీటిపాలు కావడమేనా అంటే అవునని అంటున్నారు కొందరు ఎక్స్పర్ట్స్. ఇప్పుడు ఇదే ఇష్యూ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ఎన్నికలకు ముందు, ఎన్నికలకు తర్వాత కూడా మేడిగడ్డ ప్రాజెక్ట్ బీఆర్ఎస్కు భారీగా డ్యామేజ్ చేసిందని చెప్పాలి. కారు పార్టీ ఓటమికి కూడా ఇదే బలమైన రీజన్గా చెప్పుకోవచ్చు. అటు ప్రాజెక్టుల సందర్శనకు వెళ్ళినప్పుడు కాంట్రాక్టర్ల లోపాలు ఒక్కొక్కటిగా బయటపడ్డాయి. కాసులకు కక్కుర్తిపడి నాణ్యతా లోపంతో నిర్మించడం వల్లనే తక్కువ సమయంలోనే పిల్లర్లు కుంగిపోయాయని ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ నేతలు.
లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో అత్యంత కీలకమైన మేడిగడ్డ బ్యారేజీ ప్రమాదంలో పడింది. బ్యారేజీలోని పిల్లర్లు ఒక్కొక్కటి కుంగిపోతున్నాయి. లేటెస్ట్గా పియర్లు, ఏప్రన్ మరింత కుంగాయి. గతేడాది అక్టోబర్లో డ్యామేజీ బయటపడినప్పుడు 7వ బ్లాక్లోని 19, 20, 21 పిల్లర్లు వాటికి కింద ఉండే ఏప్రన్ అడుగున్నర మేర కుంగాయి. లేటెస్ట్గా 4-5 అడుగుల మేర కుంగినట్లు కనిపిస్తోంది. 7వ బ్లాక్ పియర్లు రోజురోజుకు కుంగిపోతున్నాయని, బ్యారేజీ మరింత ప్రమాదంలోకి వెళ్లే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. బ్యారేజ్ బే ఏరియా క్రస్ట్ స్పిల్వేలను పగుళ్లు మరింత పెరుగుతున్నాయి. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల బృందం పర్యటించి దెబ్బతిన్న భాగాన్ని అధ్యయనం చేసి వెళ్లిన కొద్ది రోజులకే ఈ 3 పియర్ల వద్ద ఏప్రన్ మరింత కుంగినట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ బృందం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేతృత్వంలోని ఎమ్మెల్యేల బృందం పర్యటించిన సందర్భాల్లో పియర్లు, ఏప్రన్ల వద్ద అడుగున్నర మాత్రమే కుంగిపోయింది. మార్చి 7 నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల పరిశీలన సమయంలోనూ దాదాపుగా అదే తీరుగా కనిపించింది. నెల రోజుల తర్వాత సోమవారం పరిశీలించినప్పుడు ఎక్కువగా కుంగినట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఏప్రన్లతో పాటు బ్యారేజీ బే ఏరియాలోనూ పగుళ్లు ఏర్పడుతున్నాయి. దెబ్బతిన్న ఏప్రన్ మరమ్మతులో భాగంగా మొత్తంగా 7వ బ్లాక్ను తొలగించి పునర్నిర్మిస్తే తప్ప బ్యారేజీ నిలబడదని ఇంజనీర్లు చెబుతున్నారు. అయితే మరమ్మతుల కోసం నిపుణుల టీం సూచించిన మేరకు నిర్మాణ సంస్థ బ్యారేజీకి ఎగువ భాగంలో నీటికి అడ్డుగా వేసిన మట్టి కట్ట నుంచి కూడా నీటి ఊటలు ఎక్కువగా వస్తున్నాయి. ఇలా నీరు లీకేజీ జరిగితే దెబ్బతిన్న ఏప్రాన్కు మరింత నష్టం చేకూరే అవకాశముందని హెచ్చరిస్తున్నారు.
మేడిగడ్డ బ్యారేజీ పియర్ల దెబ్బతినడానికి ఏడో బ్లాక్ ప్రాంతంలో ఉన్న భూమి అంతర్గత పొరలు బలహీనంగా ఉండడమే కారణం కావచ్చని రిటైర్డ్ ఇంజనీర్లు అంచనా వేస్తున్నారు. బ్యారేజీలో భారీ పరిమాణంలో ఇసుక మేటలు వేసి ఉండడం, దాదాపు 250 మీటర్ల లోతు వరకు భూమి పొరలు బలహీనంగా ఉండడం వల్ల కూడా ఏప్రన్లపై ఒత్తిడి పడుతోందని అంటున్నారు. దీనివల్ల భూ అంతర్గత పొరల్లో సర్దుబాటు జరిగి పిల్లర్లు క్రమంగా కుంగిపోతున్నాయని చెబుతున్నారు. క్రస్ట్ స్పిల్వే వరకు దాని ప్రభావం పడి ప్రాజెక్టు దెబ్బతింటోందని వివరిస్తున్నారు. ఈ కారణంగానే క్రస్ట్ స్పిల్వేలో పగుళ్లు ఏర్పడి అవి పెరుగుతూ పోతున్నట్లు అభిప్రాయపడుతున్నారు. నిర్మాణ సమయంలో డ్రిల్లింగ్ సందర్భంగా భూ అంతర్గత పొరల్లో ఉన్న బలహీనతలు స్పష్టంగా తెలిసిపోతాయని, బహిర్గత ఒత్తిళ్లో లేదా నిర్మాణ సంస్థ ఇంజనీర్ల నిర్లక్ష్యం వలనో వాటిని పట్టించుకోకపోవడంతో ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చిందన్నారు. ఏప్రన్ల నిర్మాణం కోసం తవ్విన గుంతల్లో బొగ్గు బయటపడినట్లు ప్రచారం సాగుతోంది. విషయం బయటకు వస్తే నిర్మాణం ఆగిపోతుందని, మూడో కంటికి తెలియకుండా మహారాష్ట్ర వైపు తరలించారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. అదే నిజమైతే ఏడో భాగం నుంచి మహారాష్ట్ర వైపు పియర్లన్నీ ప్రమాదంలో ఉన్నట్టే భావించాల్సి ఉంటుందని చెబుతున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలం కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ని సోమవారం సిపిఎం నేతలు సందర్శించారు. బ్యారేజ్లోని కుంగిన పిల్లర్లను పరిశీలించారు. మేడిగడ్డకు తాత్కాలిక మరమ్మతులు చేసి రైతులకు నీరు అందించాలన్నారు. సాగునీటి ప్రాజెక్టులోనే అత్యధిక ఖర్చు చేసిన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు అని తెలిపారు. అలాంటి ప్రాజెక్టు భాగమైన మేడిగడ్డ కుంగిపోవడం దారుణమని మండిపడ్డారు. మేడిగడ్డ కుంగిపోవడంపై న్యాయ విచారణ చేసి బాధితులను శిక్షించాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో కరువు ఏర్పడుతుందని ప్రస్తుతానికి తాత్కాలిక మరమ్మతులు చేపట్టి తక్షణమే రైతులకు నీరు అందించాలని డిమాండ్ చేశారు. ప్రాజెక్టు కొనసాగించాలా లేదా తర్వాత ఆలోచించండి, కానీ ప్రస్తుతం రైతులకు నీరు అందించి పంటల పొలాలను రక్షించాలని ప్రభుత్వాన్ని కోరారు. మేడిగడ్డ బ్యారేజ్కు మరమ్మతులు చేసి సాగునీరు అందించాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేసీఆర్ డిమాండ్ చేస్తుంటే అసలు మేడిగడ్డ బ్యారేజ్ పనికొస్తుందా లేదా అనే అనుమానాలు ఇరిగేషన్ నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. మేడిగడ్డ భవితవ్యంపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ బృందం పూర్తిస్థాయి నివేదికలో మేడిగడ్డకు సంబంధించిన లోపాలు రోజురోజుకు బయటకు వస్తున్నాయి.
గతేడాది అక్టోబర్ 21న మేడిగడ్డ బ్యారేజ్లోని 7వ బ్లాక్ సింకింగ్కు గురైంది. అందులోని 20 భారీ పిల్లర్లు నుంచి 2 నుంచి 3 ఫీట్ల మేర భూమి లోపలికి కుంగింది. దీంతో బ్యారేజ్లోని 10 టీఎంసీల నీటిని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఖాళీ చేయించింది. బ్యారేజ్లోని పిల్లర్లను మరమ్మతులు చేయాలంటూ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీకి గత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మొదట్లో మరమ్మతులు చేస్తామని చెప్పిన ఆ సంస్థ ఆ తర్వాత మాట మార్చి తమకు సంబంధం లేదని లేఖలు రాసింది. అసెంబ్లీ ఎన్నికలు పూర్తి కాగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో ఎల్ఎన్టీ నిర్మాణ సంస్థ మేడిగడ్డ డ్యామేజ్పై నోరు మెదపకపోవడంతో అసలు ప్రాజెక్టులో ఏం జరిగిందనే అంశాలను బయటకు తీసేందుకు విజిలెన్స్ ఎంక్వైరీకి రేవంత్ సర్కార్ ఆదేశించింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ బృందం అక్టోబర్లో పర్యటించినప్పుడు నిర్వహణ లోపం, నాణ్యతా లోపం కారణంగానే బ్యారేజ్ కుంగిందంటూ ప్రాథమిక రిపోర్ట్ వచ్చింది. అప్పటి ఇరిగేషన్ చీఫ్ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ పూర్తిస్థాయిలో అధ్యయనం చేయకముందే బ్యారేజ్ డ్యామేజ్ అయిందని ఎలా చెప్తారంటూ కౌంటర్ ఇచ్చారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విజిలెన్స్ దర్యాప్తులో అనుకున్న దానికంటే బ్యారేజీలో డ్యామేజ్ తీవ్రత ఎక్కువగా ఉందని గుర్తించింది. బ్యారేజ్ ప్రారంభమైనప్పటి నుండే కొద్ది కొద్దిగా డ్యామేజ్ అవుతూ వస్తుందని ఇరిగేషన్ శాఖ అధికారులు, నిర్మాణ సంస్థకు సంబంధించిన ఇంజనీర్లు సైతం పట్టించుకోకపోవడంతోనే భారీ స్థాయిలో ప్రమాదం జరిగిందని తేల్చి చెప్పింది. అయితే 7వ బ్లాక్లోని 18, 19, 20, 21 పిల్లర్లు కుంగగా అత్యధికంగా 20వ పిల్లర్ 3 ఫీట్ల మీద కుంగింది. దీంతో 7వ బ్లాక్ వరకు కాపర్ డ్యాం నిర్మాణం చేసి నీటిని దారి మళ్లించి మరమ్మతులు చేసేందుకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలంటూ ప్రభుత్వం భావించింది. సింకింగ్కు గురైన 7వ బ్లాక్లో మొత్తం 11 భారీ పిల్లర్లు ఉండగా అందులో 20వ పిల్లర్ భారీగా దెబ్బతింది. దీంతో 19, 20, 21 3 పిల్లర్లను తొలగించి నూతన నిర్మాణాలు చేస్తే తిరిగి బ్యారేజ్ను ప్రారంభించవచ్చని ఒక అంచనాకు వచ్చారు అధికారులు. కానీ క్రమక్రమంగా 7వ బ్లాక్ డ్యామేజ్ తీవ్రత పెరుగుతుందని ప్రస్తుతం పరిస్థితులను బట్టి తెలుస్తోంది. ఇప్పటికీ 7వ బ్లాక్లో దాదాపు 5 ఫీట్లకు మేర భూమి లోపలికి కుంగింది. 30 రోజుల వ్యవధిలోని 24 ఇంచుల మేర ర్యాప్ట్ డౌన్ కావడంతో 3 పిల్లర్లే కాకుండా మొత్తంగా 7వ బ్లాక్ డ్యామేజ్ అవుతున్నట్లుగా అధికారులు నిర్ధారణకు వచ్చారు. దీంతో మరమ్మతులు సాధ్యం కావని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కేంద్ర నిపుణుల బృందం నివేదిక వచ్చిన తర్వాతే చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎదురు చూస్తోంది.
మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంలో లేనిపోని ఆరోపణలు చేస్తూ సాగును అందించకుండా రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నారంటూ కేసీఆర్తో సహా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. 300 పిల్లర్లను నిర్మాణం చేస్తే 3 పిల్లర్లు సింకింగ్ కావడం పెద్ద సమస్యనా అంటూ కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కేసీఆర్ చెప్పినట్లుగా అక్కడ డ్యామేజ్ తీవ్రత మామూలుగా లేదు. పూర్తిగా బ్యారేజ్ మొత్తం కొట్టుకుపోయే పరిస్థితిలో ఉన్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. వర్షాకాలం మొదలైతే 25 లక్షల క్యూసెక్ల వరద నీరు వస్తే బ్లాక్ బ్లాకులే నీళ్లలో కొట్టుకుపోయి బ్యారేజ్ నామరూపాలు లేకుండా పోతుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
మేడిగడ్డ ప్రాజెక్ట్ ప్రారంభమై 4 ఏళ్లయింది. అప్పుడే ఎందుకు దెబ్బతింది? నిర్మాణంలో నాణ్యతా లోపాలున్నాయా? మరమ్మతులు చేయగలరా? చేయడానికి ఎంత అవుతుంది? ఎంతకాలం పడుతుంది? ఈ బ్యారేజ్కి మరమ్మతులు పూర్తయి మళ్లీ నీటిని నిల్వ చేసే వరకు రైతుల పరిస్థితి ఏంటి? వారు పంటల విషయంలో ఈ నీటిని నమ్ముకొని వెళ్ళవచ్చా? డిజైన్లో, నిర్మాణంలో కానీ తప్పు ఎవరిదో తేల్చి ఆ బాధ్యులపై చర్యలు తీసుకుంటారా? జరిగిన ఆర్థిక నష్టానికి బాధ్యత ఎవరిది? మిగిలిన బ్యారేజ్ల పటిష్టత మాటేంటి? ఎందుకంటే వరదల సమయంలో ఇటువంటి ఘటన జరిగితే ప్రాజెక్ట్ కింద అనేక గ్రామాలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఈ ప్రశ్నలకు కేసీఆర్ ఇరిగేషన్ శాఖ ఏం సమాధానం చెబుతోంది?
మేడిగడ్డ బరాజ్ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్. 7 బుర్జ్ ఖలీఫాలకు సరిపడా కాంక్రీటు, 15 ఈఫిల్ టవర్ల నిర్మాణానికి సరిపడా ఉక్కు, ప్రపంచంలో అతి పెద్దదైన గీజా పిరమిడ్ వంటి 6 పిరమిడ్ల పరిమాణంలో తవ్విన మట్టి, 72 గంటల్లో 25,584 ఘనపు మీటర్ల కాంక్రీట్ను పోసి గిన్నిస్ రికార్డు సృష్టించారు. మేడిగడ్డ బరాజ్ నిర్మాణ ఘనత గురించి దాని కాంట్రాక్టు సంస్థ ఎల్ఎన్టీ చెప్పిన మాటలివి. ఈ ప్రాజెక్టులో గేట్ల బరువును ఆపే స్తంభాల వంటి నిర్మాణాలు ఒక్కొక్కటి 110 మీటర్ల పొడవు, 4 నుంచి 6 మీటర్ల వెడల్పు, 25 మీటర్ల ఎత్తున కాంక్రీటుతో నిర్మించారు. ఇంత భారీగా కట్టిన పియర్లు కుంగిపోతున్నాయి.
బీఆర్ఎస్ ప్రభుత్వం మేడిగడ్డ బ్యారాజ్ డ్యామేజీని లైట్ తీసుకుంది. కానీ కొత్తగా వచ్చిన కాంగ్రెస్ మాత్రం దీన్ని సీరియస్గా తీసుకుంది. గతంలో కాళేశ్వరం పంప్ హౌజులు మునిగినప్పుడు కూడా రహస్యంగానే ఉంచారు. బీఆర్ఎస్ పార్టీ తమ ఘన విజయాల్లో ఒకటిగా చెప్పుకునే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన ఈ మేడిగడ్డ బరాజ్ కుంగడంతో దాని కారణాలపై చర్చ మొదలైంది. కాళేశ్వరం ఒక అద్భుతమని, ప్రపంచంలోనే పెద్దదని గొప్పలు చెప్పిన గులాబీ లీడర్లు ఇప్పుడు ఏమని చెబుతారని ప్రశ్నిస్తున్నారు హస్తం నేతలు. ఇదంతా అవినీతిమయమని, ఉపయోగం లేని ప్రాజెక్టని విమర్శిస్తున్నారు. లక్ష కోట్ల ప్రజాధనం నీటిపాలు చేశారని మండిపడుతున్నారు హస్తం లీడర్స్. భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలంలోని మేడిగడ్డ గ్రామం వద్ద తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉంటుంది మేడిగడ్డ బరాజ్. దీనికి లక్ష్మీ బరాజ్ అని పేరు పెట్టారు కేసీఆర్. 2016 మేలో శంకుస్థాపన, 2019 జూన్లో నిర్మాణం పూర్తయింది. ఈ ఒక్క బరాజ్కే సుమారు 1850 కోట్లు ఖర్చయింది. 16 టీఎంసీల నీరు ఇందులో నిల్వ చేసుకోవచ్చు. మొత్తం 85 గేట్లు ఉంటాయి. రెండేళ్లలోని ఈ ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేశామని అదొక గొప్ప విషయంగా కూడా ప్రచారం చేశారు. ఇది బరాజ్ మాత్రమే కాదు, వంతెన కూడా. ఆ రోడ్డు తెలంగాణ మహారాష్ట్రాలను కలుపుతుంది. దాని పొడవు దాదాపు 1.6 కిలోమీటర్లు. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి సుమారు 16,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీటు ఒకేసారి పోసి రికార్డు సృష్టిస్తే, దాన్ని అధిగమించి 25,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పోసి రికార్డు సృష్టించారు మేడిగడ్డలో. ఇప్పుడు ఇలా ఎందుకు జరిగింది, బరాజ్ ఎందుకు కుంగిందనే విషయంపై అంతు చిక్కడం లేదు. ఎందుకంటే ఈ ఒక్క బరాజ్ కాళేశ్వరం ప్రాజెక్టుకు గుండెకాయ వంటిది. కాళేశ్వరం అనేది ఒక బరాజో ఒక పంప్ హౌసో కాదు. కొన్ని బరాజులు, పంప్ హౌసులు, కాలువలు, సొరంగాల కలయిక. వాటిలో మేడిగడ్డ అతి ముఖ్యమైనది. ఉమ్మడి ఏపీలోని ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును తెలంగాణ ఏర్పడ్డాక రీడిజైన్ చేశారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో అనుకున్న దానికంటే కాస్త కిందకు, అంటే ప్రాణహిత నది గోదావరిలో కలిసిన తర్వాత వచ్చేలా ఈ మేడిగడ్డ బరాజ్ను నిర్మించారు. అసలు గోదావరిలో నీరు తగ్గిపోతున్న వేళ ప్రాణహిత నుంచి వచ్చిన నీటిని ఒడిసిపట్టి వెనక్కు తోడి ప్రాణహిత కలవక ముందు ఉండే గోదావరిలో వేయడం ఈ బ్యారేజ్ ఉద్దేశం. అందువల్లే ఉత్తర తెలంగాణ ప్రాణహిత నీరు అందాలంటే మేడిగడ్డే ఆధారం. అలా మేడిగడ్డ నుంచి నీటిని గోదావరిలో వెనక్కు తోడాలి. కానీ ఇప్పుడు జరిగిన ఘటనతో అసలు మేడిగడ్డలో నీళ్లు ఆపే పరిస్థితి లేదంటున్నారు సాగునీటి నిపుణులు. ప్రస్తుతానికి ఉన్న నీరంతా ఖాళీ చేసేశారు. దీంతో ఇప్పుడు ప్రాణహిత నుంచి వచ్చే నీటిని నిల్వ చేయడానికి కానీ, ఆ నీటిని వెనక్కు తోడి సుందిళ్ల అన్నారం దగ్గరకు మళ్లించి అక్కడ నుంచి తోడి నీరు ఇవ్వడానికి సాధ్యం కాకపోవచ్చు. అంటే మొత్తం ప్రాజెక్టు నిరుపయోగంగా మారే అవకాశం ఉంది. నిర్మాణంలో నాణ్యతా లోపమే కారణంగా చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. పునాదుల నిర్మాణంలో లోపం వల్లే ఇలా జరిగింది. ఫౌండేషన్ సరిగా చేయలేదంటున్నారు. అందుకే ఫౌండేషన్ కింద ఉన్న ఇటుక కొట్టుకుపోయి ఇప్పుడు కుంగిందని చెబుతున్నారు. రాతి పునాది వేరు, ఇది ఇసుక పునాది డిఫరెంట్. ఇసుక పునాదిలో నిర్మాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం ఇసుక పునాది అయినప్పటికీ బలంగా ఉంది. కానీ ఇక్కడ నిర్మాణ దశలో జాగ్రత్తలు పాటించలేదని స్పష్టంగా తెలుస్తోందంటున్నారు అధికారులు. సాధారణంగా ఒక పిల్లర్ దెబ్బతింటే ఆ ప్రభావం పక్కవాటి మీద కూడా పడుతుంది. ఇక్కడ ఎంత మేర దెబ్బతిన్నది అన్నది తెలియాల్సి ఉంది. అప్పుడే మరమ్మత్తు సాధ్యపడుతుందా, అయితే ఎలా చేయాలి వంటివి తెలుస్తాయంటున్నారు. జాతీయ dam safety authority committee October 23 నుంచి 25 వరకు మేడిగడ్డ బరాజ్ను సందర్శించింది. బరాజ్ వైఫల్యాలపై పూర్తిస్థాయి అధ్యయనం జరగాల్సి ఉందని ఆ నివేదికలో కమిటీ స్పష్టం చేసింది. బరాజ్ పిల్లర్లు కుంగడానికి కారణాలను కమిటీ తన నివేదికలో ప్రస్తావించింది. బరాజ్ పునాది కింద ఉన్న ఇసుక కొట్టుకుపోవడంతో పియర్లకు ఆధారం బలహీనంగా మారింది. ఫౌండేషన్లో వాడిన మెటీరియల్ సామర్థ్యం లేదా పటిష్టత తక్కువగా ఉండడం, బ్యారేజీ లోడ్ కారణంగా సెకాంట్ వాల్స్పై ఒత్తిడి పడి వైఫల్యం చెందడం వంటి కారణంగా ప్లానింగ్కు తగ్గ డిజైన్ నిర్మాణం జరగలేదని డ్యామ్ సేఫ్టీ అథారిటీ తేల్చి చెప్పింది. బరాజ్ను నీటిపై తేలియాడే నిర్మాణంగా డిజైన్ చేసి గట్టిదైన కట్టడంగా నిర్మించారని చెప్పింది. తెలంగాణలో జరిగిన అతిపెద్ద కుంభకోణం కాళేశ్వరం ప్రాజెక్టు అన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మేడిగడ్డ బరాజ్ పిల్లర్లు కుంగిపోవడంపై విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశించిందన్నారు. మేడిగడ్డలో పిల్లర్ల కుంగుబాటుపై సిట్టింగ్ న్యాయమూర్తితో జ్యుడీషియల్ విచారణ జరుపుతామన్నారు. 94,000 కోట్ల అప్పులు అధిక వడ్డీకి తెచ్చి తెలంగాణ ప్రజల్ని తాకట్టు పెట్టారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ కుటుంబం డబ్బులు సంపాదించుకోవడానికి కాళేశ్వరం ప్రాజెక్టును వాడుకుందన్నారు.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ధనదాహానికి కాళేశ్వరం ప్రాజెక్టు బలైందని CM Revanth Reddy serious comments చేశారు. ప్రజల కష్టార్జితాన్ని కేసీఆర్ కాళేశ్వరం రూపంలో బుగ్గిపాలు చేశారని ఆరోపించారు. 97,000 కోట్లు చేసి 97,000 ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేకపోయారని ఆరోపించారు. డిజైన్ నుంచి నిర్మాణం వరకు అన్నీ తానే కట్టానని గతంలో కేసీఆర్ చెప్పినట్టు గుర్తు చేశారు. లోపాలను గుర్తించి మేడిగడ్డను మళ్లీ నిర్మించాలని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పినా నిర్లక్ష్యం వహించారని సీరియస్ అయ్యారు సీఎం. మేడిగడ్డ ఇష్యూపై సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న కామెంట్స్పై ఆగ్రహం వ్యక్తం చేశారు కేసీఆర్. మేడిగడ్డకు ఎందుకు పోతున్నారని, దమ్ముంటే కాపర్ డ్యాం పెట్టి కూడా నీళ్లు ఇయ్యొచ్చు అన్నారు. కేసీఆర్ను బదనాం చేయాలనే ఉద్దేశంతో నీళ్లు ఇవ్వకుండా మేడిగడ్డకు పోతాం, బొందలగడ్డకు పోతాం అంటున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఆటబొమ్మ కాదని, 3 బ్యారేజీలు, 250 కిలోమీటర్లు టన్నెల్స్, 1500 మీటర్ల కాలువ, 19 సబ్ స్టేషన్లు, 20 రిజర్వాయర్లు ఉన్నాయంటున్నారు. మేడిగడ్డ బ్యారేజీలో 250 పిల్లర్లుంటాయి. ఒక 3 పిల్లర్లు కుంగితేనే దాన్ని పట్టుకుని అనవసర రాద్ధాంతం చేస్తున్నారన్నారు. ఎన్నిసార్లు నాగార్జున ప్రాజెక్టు కుంగిపోలేదు? కడెం, మూసీ ప్రాజెక్టుల గేట్లు వాగుల్లో కొట్టుకుపోలేదా? ఏదైనా పోతే దాన్ని సరిచేయాలన్నారు. తొందరగా రిపేర్లు చేసి రైతులకు నీళ్లు ఇవ్వాలి తప్ప రాజకీయాలు చేయడం సరికాదన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరింది. అనూహ్యంగా ప్రాజెక్టు పరంగా ఉన్న ఒప్పందాలు, ప్రకటనలు అన్నీ మారిపోయాయి. ఇప్పుడు మేడిగడ్డ బరాజ్ను పునరుద్ధరించే బాధ్యత ఎవరిదన్నదే అతిపెద్ద ప్రశ్న. అయితే ప్రస్తుత వివాదం నేపథ్యంలో ఎల్ఎన్టీ పునరుద్ధరణ చేస్తుందా లేక ప్రభుత్వమే భరిస్తుందా అనేది తెలియాల్సి ఉంది. ఈ వ్యవహారంపై జాతీయ, అంతర్జాతీయ నిపుణులతో కమిటీ వేసి లోపం ఎక్కడ జరిగిందనేది పరిశీలించాల్సి ఉంటుంది.
అసెంబ్లీ ఎన్నికల సమయంలో మేడిగడ్డ బ్యారేజ్ ఇష్యూ హైలైట్గా నిలిచింది. బ్యారేజ్ పిల్లర్లు కుంగిపోయాయి. దీన్ని బాగానే క్యాష్ చేసుకుంది కాంగ్రెస్. దాన్ని సాకుగా చూపించి బాగానే ఓట్లు దండుకుంది. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఎమ్మెల్యేలు, మంత్రులందరూ బస్సుల్లో మేడిగడ్డను సందర్శించారు. అక్కడ జరిగిన నిర్మాణ లోపాలను అందరికీ చూపించారు. అటు బీఆర్ఎస్ కూడా ప్రాజెక్టును సందర్శించి కాంగ్రెస్ ఆరోపణలకు కౌంటర్ ఇచ్చింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వచ్చాయి. మళ్లీ మేడిగడ్డ ఇష్యూ తెర మీదకి వచ్చింది. కాకపోతే ఈసారి ప్రాజెక్టును సందర్శించింది సిపిఎం నేతలు.
ఎవరైతే ఏంటి, పిల్లలు రోజురోజుకు కుంగిపోతుండడంతో మేడిగడ్డ ప్రాజెక్ట్ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. అటు కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది తెలియాల్సి ఉంది. సీఎం రేవంత్ రెడ్డి మేడిగడ్డపై ఎలా ముందుకు వెళ్తారనేది తెలియాల్సి ఉంది. అటు బీఆర్ఎస్ నేతలు మాత్రం కాళేశ్వరం అద్భుత ప్రాజెక్ట్ అని చెప్పుకుంటున్నారు. చిన్న చిన్న లోపాలు జరుగుతుంటాయని వాటిని సరిచేసుకుంటూ వెళ్ళాలి, కానీ చిన్న లోపాన్ని భూతద్దంలో చూడడం సరికాదంటుంది బీఆర్ఎస్.